చాలామంది కోడి పొట్టు అయితే కడతాండ్రు కానీ అవి కరెక్ట్గా పిల్లలు చేయట్లేదు అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. గుడ్లు 15, 16 పెట్టినా ఒక 5 4 పిల్లలు చేస్తున్నాయి, మిగతావైతే చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు, దానికి కారణం ఏంటి అని అడుగుతారు కదా. ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఈ కోడి పొట్టు పెట్టి 21 డేస్ అయితే కంప్లీట్ అయింది. పిల్లలు కూడా చేసేసాయి. నేను 21 గుడ్లు, 21 గుడ్లు అయితే పెట్టాను. ఒక్కటంటే ఒక గుడ్డు మాత్రం చేయలేదు పిల్ల. మిగతా పిల్లలన్నీ అంటే 20 పిల్లలు అనేవి చేసేసింది అనమాట ఒకేసారి. 21వ రోజు కల్లా నాకు పిల్లలు అనేవి అన్నీ వచ్చేసాయి. ఒక గుడ్డు మాత్రం చిన్నది పగులైతే ఉంది. అది గుడ్డు నుంచి పిల్ల అయితే ఇంకా బయటకైతే రాలేదు. ఇంకా వస్తుందో రాదో తెలియదు, ఇంకా బతికుందో లేదో కూడా తెలీదు. కంపల్సరిగా మనం పట్టు పెట్టామంటే ఒకటో రెండో అటో ఇటో అవుతాయి. కానీ అన్ని గుడ్లు పిల్లలు చేయలేదంటే దానికి కారణం మనమేనండి. మనం కోడి గుడ్డు పెట్టినప్పటి నుంచి కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోతే మనకి పిల్ల అనేది రావన్నమాట. ఆ జాగ్రత్తలు ఏంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునేద్దాం. అసలు కోడి గుడ్డు పెట్టిన దగ్గర నుంచి కూడా మనం కోడిని అయితే ఒకవైపు నుండి గమనిస్తూ ఉండాలి. లేదంటే గుడ్లు పెట్టేస్తుందే కానీ అవైతే పిల్లలు కరెక్ట్గా అవ్వవు. దానికి చాలా పెద్ద కారణమే ఉంది. ఎందుకు అంటే మనం కోడి గుడ్డు పెట్టిన దగ్గర నుంచి కూడా కోడి పుంజు పెట్టని ఎన్నిసార్లు తొక్కుతుందా లేదా తొక్కట్లేదా అని గమనించాలి. గుడ్డు పెట్టాక కంపల్సరిగా రోజుకి ఒకసారి లేదా రెండుసార్లు కంపల్సరిగా కోడి పుంజు అనేది పెట్టను తొక్కాలండి. లేదంటే మనకి అవి ఆ గుడ్లు అనేవి పిల్లలైతే చెయ్యవు. అలా కోడిపుంజు తొక్కుతుందో లేదనేది మనం ముందుగా గమనించుకోవాలి. కోడి అనేది డైలీగా గుడ్లు పెట్టేస్తుంది, కానీ అవి పిల్లలైతే కావు. పుంజు అనేది తొక్కితేనే మనకి గుడ్డు నుంచి పిల్ల అనేది బయటకు వస్తుంది. కనీసం రోజుకు ఒకసారైనా పుంజు అనేది పెట్టను తొక్కాలి. ఈ విధంగా తొక్కితే మనకి 100% మనం ఎన్ని గుడ్లు పెట్టామో అన్ని గుడ్లు కూడా పిల్లలు అనేవి బయటకు వచ్చేస్తాయి. మీరే వీడియోలు చూస్తారు కదా, ఇవి 21 గుడ్లు పెట్టాను. ఒక్క గుడ్డు తప్ప మిగతా గుడ్లన్నీ కూడా పిల్లలైతే బయటకు వచ్చేసాయి. మీ పుంజు కానీ పెట్టను తొక్కకపోతే మీరేం చేయాలంటే పుంజు పెట్ట రెండు తీసేసుకొని ఒక గంపలో గాడి కిందో లేకపోతే గాబు కిందో ఎందులో ఒక దాంట్లో పెట్టేసేయాలి. ఇలా పెడితేనే పుంజు అనేది పెట్టని తొక్కడానికి అవకాశం అయితే ఉంది. అలా తొక్కితేనే మనకి పిల్లలు అనేవి కంపల్సరిగా చేస్తాయండి. 100% రిజల్ట్ అనేది మీకు వస్తుంది. మీరు కూడా నేను చెప్పే పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి, కంపల్సరిగా పిల్లలు అనేవి వస్తాయి అన్నమాట.
ఈ పుంజు అలాగనే ఇంతకు ముందు బ్యాచ్లో సరిగా పిల్లలు చేయకపోతే నేను ఈ చిట్కా అనేది ట్రై చేశాను. ఇప్పుడు ప్రూఫ్ అనేది మీరే చూస్తున్నారు కదా, అన్ని పిల్లలు చేసేసింది, ఒక్క గుడ్డు తప్ప. అది చేస్తుందేమో తెలీదు, పగిలిసి అయితే ఉంది. అందుకని ఎలా తీసానో అలా పెట్టేస్తాను అనమాట. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి తీసాను, మళ్ళీ లోపలైతే పెట్టేశాను. Thank you.